నాస్తికుడు అంటే ఎవరు అనేది ఈరోజు సబ్జెక్ట్ మనకు 5 నిమిషాలు. నాస్తికుడు అంటే నిజమైన నాస్తికో వేద నిందక, అది ఒక సూక్తి చెబుతుంది. అంటే వేద మార్గాన్ని నిందించేవాడు నాస్తికుడు అని ఒక స్మృతి చెప్తున్నది. అంటే దేవుడు లేడు, స్వర్గ నరకాలు లేవు, పునర్జన్మాలు లేవు, ఉన్నది ఒకటే జన్మ అని అది అందరికీ తెలిసినటువంటి ఒక వాదన వాదించే వాళ్ళంతా కూడా నాస్తికులు. అయితే వేదాన్ని నమ్మని వాడు కూడా నాస్తికుడే అని కూడా మనం అందరూ గ్రహించాలి. వీళ్ళు మాట్లాడుతుంటారు, వేదమే తెలీదు అయినా వాళ్ళు మాట్లాడుతుంటారు, దేవుడు లేడు, ఒకడే, అట్లా ఇట్లా అంత అబద్ధాలు, దేవుడు, ఈ పూజలు పునస్కారాలు ఇవంతా లేదు, జన్మ అంతే, ఉండేంతవరకే, చచ్చిపోతే అంతే, మళ్ళీ ఏమీ లేదు అని ఇట్లా వాదిస్తూ ఉంటారు చాలామంది. వాళ్ళందరూ కూడా నాస్తికులు అని మేము ఒక గ్రూప్ చేసేసాం వేదాంతం వాళ్ళంతా కూడా. వేదము మనందరికి కూడా తల్లి లాంటిది, అదే మూలం మనకు. లేకపోతే మనం పుట్టలేము, మనం ఉండలేము, మాట్లాడలేము. పిల్లవాడిని సన్మార్గంలో నడిపించడం కోసం తల్లి రకరకాల ఉపదేశాలు చేస్తూ ఉంటుంది. ఆ తినటానికి ఏదేదో బుజ్జగించి బుజ్జగించి తినిపిస్తూ ఉంటుంది. చదవటానికి కూడా అంతే, అట్లా చేస్తూ ఉంటుంది. వేదమాత కూడా మనందరినీ కూడా ఉద్ధరించటానికి ఎన్నెన్నో ఉపదేశాలు చేసింది. అందుకని వేదమాతను మనము మాతృదేవో భవ అని కూడా పిలుచుకోవాలి. ఎట్లా మన మాతృదేవను పితృదేవో భవ, తండ్రిని మనం దేవుడు, తల్లిని దేవుడు, మనకు జ్ఞానాన్ని ఇచ్చినటువంటి వాడు ఆచార్య దేవో భవ. వృత్తి ఇచ్చినవాడు కూడా ఆచార్యుడే. వృత్తిని నేర్పిస్తాడు కదా, వాడు కూడా గురువే. ఇంటికి వచ్చినటువంటి అతిథుల్ని, మంచి వాళ్ళని గమనించాలా, గౌరవించాలా, పెద్దవాళ్ళని గౌరవించాలా. అవమర్యాదగా వాళ్ళని మాట్లాడకూడదు, వాళ్ళని గురించి హాస్యం చేయకూడదు. అట్లా వాళ్ళకి ప్రాణులకి దినము ఆహారం పెట్టాల్సిందే, నువ్వు కొంచెమైనా పెట్టాలా ఆహారం. హింస అనేది చేయకూడదు. అద్భుతమైన జ్ఞానాన్ని అందించినటువంటి ఋషులందరినీ కూడా, మునుల్ని ఋషుల్ని కూడా మనం పూజించాలి. లోకాలను సంరక్షించేటువంటి ఇంద్రాది దేవతలను కూడా మనం పూజించాలి. నిత్యకర్మలు మానుకోకుండా ఆచరించాల.
ఇక అధికారం ఉండేటువంటి వాళ్లకు అగ్నిహోత్రము. ఈ మామూలు అగ్నిహోత్రం మనం చేయలేం కదా అంటే బీదలకు ఒక పిడత పెట్టడమే అగ్నిహోత్రం అవుతుంది. క్రతువులు ఆచరించటం, క్రతువులు ఆచరించే వాళ్ళని ఆదరించటం. అక్కడక్కడ యజ్ఞ యాగాదులు జరుగుతూ ఉంటాయి కదా, వెళ్ళి మన చేతనే సాయం చేయటం. ఎన్నో మంచి విషయాలను మనకి ఇవన్నీ కూడా వేదము ద్వారా బోధించి పెట్టింది ఇట్లా అని. ఆ వేదమాత అమ్మవారిని గౌరవిస్తూ వేదంలో చెప్పినటువంటి విషయాలనంతా కూడా పాటించేవారి వాళ్ళందరూ కూడా ఏమంటారు అంటే ఆస్తికులు అని అంటారు. నాస్తికుల సంగతి చెప్పేశాను, ఒకే పదంలో చెప్పాను. వీళ్ళంతా ఆస్తికులు. మనకు సన్మార్గాన్ని బోధించే వేదమాతను కూడా, వేదమాతను నిందించిన, వేదంలో చెప్పిన వాటిని పాటించకపోయినా వారంతా కూడా నాస్తికులే అవుతారు.